బాయ్ యాస్మిని.
నేను పనిలోకి వెళ్ళాక మా సార్ మా సార్ ఫోన్ చేసి.
మీ సార్కి మెసేజ్ పెట్టాను వాట్సాప్లో, పిల్లలిద్దరూ ఈరోజు స్కూల్కు రావడం లేదండి, వాళ్ళ అమ్మతో ఊరేస్తున్నారని మెసేజ్ పెట్టాను. ఆదిత్య బయట క్యారేజ్ సంచి ఉంటుంది తెంబెల్లి. ఓ ఎగదగెట్టి చాలు.
కూర
మంచినీళ్ళు ముంచుకొచ్చిన ఇందులో ఉన్నాయా చూడు, ఉన్నాయా?
సరిపోతాయా?
డబ్బులు నీకు ఇచ్చాను కదా రాత్రా, టిఫిన్ కావాలితే తెచ్చుకోండి, తెచ్చుకొని ఛార్జీ కావాలితే పట్టుకెళ్ళి డబ్బులు, ఇంకేమైనా కావాలితే డబ్బులు పట్టుకెళ్ళి, బీరువాలు ఉన్నాయి. నేను వెళ్తున్నానా? వెళ్ళరా, లోన్ ఉంది వెళ్ళి. యా ఏమైంది? ఆకొట్టుకు వస్తుందా లేదనా?
ఏంట్రా
అదే అడగమందమా?
ఆకో ఆకోటు గురించేనా?
వస్తలేదు.
ఊరు వెళ్తుంది కదా ఈరోజు.
వెళ్తాను చెప్పమ్మా,
ఒరే ఊరు వెళ్తుంది, ఆకోటుకు వస్తలేదని చెప్పు.
చెప్పాను అన్నయ్య.
అయితే ఇడికి వెళ్దాం అయితే.
అంత ఎలా?
మా అమ్మ అక్కడ అడగమంది.
ఆహా సరే. ఈ కుక్క పిల్లలు లోనికి వచ్చేస్తున్నాయి చూడు. అక్కడ ఒగడాకు ఏరుతున్నారు. ఒగడాకు అంటే ఇలాగ నాటు పొగాకు తోట కొట్టేసిన తర్వాత కింద ఇది ఇటువంటి ఆకు ఉంటుంది, దీన్నే ఒగడాకు అంటున్నారు. అసలు ఈ పాటికే నేను పొలం రావాలి. టైం వచ్చేసి ఇప్పుడు పది నిమిషాలు తక్కువ ఏడైపోతుంది. ఇప్పుడు రావాలి నేను పొలం. సత్యవతిని అన్నం వండవే బాబు అంటే ఎలాగో ఈరోజు పనిలోకి వెళ్తలేదు కదా అని పొద్దున్నే బేగా లేగలేదు. పొద్దున్న ఇప్పుడు ఆరున్నరకు లేచి అప్పుడు అన్నం పొయ్యి మీద పెట్టింది. ఆ అన్నం ఉడికి క్యారేజీ పెట్టేపాటికి ఈ టైం అయిపోయింది నేను పొలం వచ్చేటప్పటికి. అదే ఆకుకోట్లు ఉంటే ఈ పాటికి లేచిపోను. సత్యవతి ఈరోజు ఊరు వెళ్తుంది. మొన్న వాళ్ళ తమ్ముడికి పిల్లోడు పుట్టాడంట. ఈరోజు నీళ్ళు వస్తున్నారంట. నీళ్ళు వస్తున్నారు, నేను ఊరు వెళ్ళాలి. నేను వెళ్తామే కాదు పిల్లల్ని కూడా తీసుకెళ్తాను అంది. సర్లే తీసుకెళ్ళాను అంది. తీసుకెళ్ళి మొత్తం ముగ్గురు కలిసి వెళ్ళండి, డబ్బులు కావాలంటే బీరువాలు ఉన్నాయి, నీకు ఎంత కావాలంటే అంత పట్టుకెళ్ళని చెప్పి నేను పొలం వచ్చాను. దొయ్య వేయాలి. ఈ చేను వచ్చేసి మా మామయ్య గారిది, ఇది మా మామయ్య గారిదే, ఆ పైన ఉన్నది మా మామయ్య గారిదే, మళ్ళీ అదిగా పైన ఒక ఎకరం ఉంది, అది కూడా మా మామయ్య గారిదే. అయితే ఈ రెండు మొక్కలు కౌలుకు చేస్తున్నారు. ఈ మొక్క నిన్న నేను నిన్న సాయంత్రం జాడు కోసాను కదా, ఆ జాడు చేను ఉన్న మొక్క, ఈ రెండు మొక్కలు సొంతయి. ఈ ఎకరం అదిగా పైన ఉన్న ఎకరం పామల తోట పక్కన ఒక ఎకరం ఉంది. ఈ రెండు ఎకరాలు కౌలుకు చేస్తున్నారు. ఇప్పుడు నేను దొయ్య వేస్తున్నాను. దొయ్యి దేనికంటే ఇదిగో చూడండి, ఈ కాలువ నాసిగా ఉండి గడ్డి వచ్చేసింది. ఇటువంటి కాలువలో దొయ్యమని చెప్పారు. మళ్ళీ అదిగా మొక్కలు పెరిగిపోయిన కాడ పెద్ద గడ్డి లేదు. ఈ నాసుకున్న కాడ మట్టుకి దొయ్య వేయాలబ్బులు అని చెప్పారు. నిన్న సాయంత్రం నేను మా మామయ్య గారు పొలం వచ్చాం కదా, నేను జాడు కోసి కొట్టుగారులు వేసి అక్కడ టమాటాకాయలు కోసుకున్న తర్వాత ఇద్దరం కలిసి మొత్తం ఈ చేలన్నీ చూసుకుంటూ చూసుకుంటూ అలా పైకి వచ్చి పైన కల్టివేటర్ గుంటుకులు ఉంటే అవన్నీ పట్టుకుని మళ్ళీ వెనకట్టుకు వెళ్ళిపోయాం. తోలుబళ్ళు అయిపోయినాయి కదా అప్పుడు అన్నారు మా మామయ్య గారు, ఈ కాలం బాగా నాసిచ్చేసింది డబ్బులు, గడ్డి కూడా పెరిగిపోతుంది, ఒకసారి దొయ్యేసేస్తే ఈ గడ్డి అంతా చచ్చిపోద్ది, ఈ లోపు మొక్కలు కూడా పెరిగితే ఇక గడ్డి గట్ట పట్టదు, రేపు పొద్దున్న కూలికే వచ్చి దొయ్యేసి అని చెప్పారు. సరే మా అయ్యగారు వస్తారని చెప్పాను. అర్థమైంది కదా మీకు నేను దొయ్యాతకి ఏ రకంగా రావాల్సి వచ్చిందో. సరే, పొలం వచ్చిన తర్వాత సెల్ ఫోన్ తడిసిపోద్దని నేను ఏం చేస్తానంటే ఇంటికాడ నుంచి పట్టుకొచ్చిన కవర్ తీసుకుని ఆ ఫోను కవర్లో పెట్టేసుకుని జేబులో పెట్టేసుకుంటా. ఇంకా పని అయ్యేంత వరకు, అది మంచు ఆరేంత వరకు ఫోన్ అసలు జేబులో నుండి తీయను. మంచు ఆరిన తర్వాత అప్పుడు తీస్తాను. ఇలాగ ఉంటాయి డైలీ మా పనులు. ఎక్కడికక్కడ సెటప్ చేసుకుని ఇలా పెట్టుకుంటాం ఎప్పటికప్పుడే. నువ్వు నాకు నచ్చావు సినిమాలో బ్రహ్మానందం సడన్గా వానొద్దేమోనని గొడుగులెట్టుకెళ్తాడు చూడండి, ఆ టైపులో నేను పొలం వెళ్తే మంచులో ఏదో పని చేయవలసి వద్దే, సెల్ ఫోన్ తడిసిపోద్దని ముందు జాగ్రత్తగా పొలం వెళ్తున్నాను అనేపాటికి కవర్ పట్టుకుని వెళ్ళిపోతాను.
ఇప్పుడు టైం వచ్చేసి పది అయింది. పది గంటలకి మా మామయ్య గారు పొలం వచ్చారు. పాల కేంద్రం పట్టాలి కదా, పనులన్నీ చూసుకుని పది గంటలకి పొలం వస్తారు. వచ్చేటప్పుడు టిఫిను టీయా. ఇందులో సబ్బు ఉంది. సబ్బు దేనికంటే నాటు పొగాకు జిడ్డు ఎక్కువ. బేరం తోటకి జిడ్డు జిడ్డు ఉంటుంది కానీ నాటు పొగాకు కన్నా బేరం పొగాకుకి జిడ్డు ఎక్కువ కాదు, నాటు పొగాకే జిడ్డు ఎక్కువ. నేను ఇప్పుడు దొయ్యేసాను కదా, ఇది చేతులు కూడా ఇక్కడ అయిపోద్ది. ఈ చేతులు సరిగ్గా కడుక్కోపోతే ఈ చేతి అంతా మళ్ళీ కడుపులోకి వెళ్ళిపోద్ది. అందుకని సబ్బు తేమని చెప్పాను. ఈ సంచిలోను సబ్బు ఉంది. ఇక ఇలా ఇలాగా నాసుకున్న కాలువ కాలేదు, ఇలా దొయ్యేస్తున్నాను. ఇలాగ ఒక పక్క దొయ్యిది, రెండు పక్కలు కాదు. ఇది వరకు రెండు పక్కలు వేసేవాళ్ళు, ఇప్పుడు ఎందుకు వేస్తలేదు అంటే రెండు పక్కలు వేస్తుంటే దొయ్య ఆకులు ఇరిగిపోతున్నాయి అని ఒక పక్కే దొయ్యేస్తున్నాను. ఇక ఇలాగే తోట ఎక్కడ నాసుకుంటే అక్కడ దొయ్యేస్తున్నాను. నేను ఈ కాలువ వేసేసాను. ఈ కాలువ అది తాడి చెట్టు కాడికి ఎక్కడి నుంచి అంటే ఇప్పుడు ఆ తాడి చెట్లు ఉన్నాయా, ఆ తాడి చెట్ల కాడ నుంచి అదిగో కింద అక్కడ తాడి చెట్టు కాపాడుతుంది చూడండి, అక్కడికి కాలువ, బారు కాలువ. ఈ కాలువ వేసేసాను నాసుకున్నది. ఈ కాలువ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ నాసుగా ఉంటే అక్కడ వేస్తున్నాను. అక్కడ వేస్తుంటే ఈ లోపు టిఫిన్ వచ్చింది. ఈ కాలువ అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత ఇదిగో మళ్ళీ ఎక్కడి నుంచి ఎక్కడికి నాసుగా ఉందంటే ఇది ఈ చెట్ల కాడ నుంచి, అదే ఈ పువ్వు వచ్చిన మొక్కల కాడ నుంచి అదిగో పువ్వు వచ్చిన మొక్కలకి మధ్యలో నాసుగా ఉంది చూడండి. ఈ నాసుగా ఉన్న కాడ కలుపు వచ్చేద్ది గాలి తగిలి. అందుకనే ఈ కాలువ అయిపోయిన తర్వాత ఈ నాసుకున్న మొక్కల మట్టుకు వేస్తున్నాను. ఇదిగోండి పార ఇక్కడ పెట్టాను. సరే చేతులు కడుక్కుని టిఫిన్ చేస్తాను. ఎనిమిది గంటలకి కరెంట్ వద్ది. ఈ సూప్ అంటే నీళ్ళు కిందకి వెళ్తున్నాయి, ఇక్కడ నీళ్ళు వస్తాయని చెప్పారు. ఇది ఊడదీస్తే చూద్దాం. వస్తున్నాయి. చేతులు కడుక్కున్నాను. ఇదిగోండి సబ్బు ఎక్కడ పెట్టా. మా మామయ్య గారు పొద్దున్న పాలు తీసుకుని ఇంటికి వెళ్ళేటప్పుడు టిఫిన్ ఎంత తేనబ్బులు అని అడిగారు. అసలు నేను తేమని చెప్తే యాభై రూపాయలతో తేండి మామయ్య గారు అంటే అసలు మొహమాటం లేకుండా తెచ్చేస్తారు. కానీ నేనే చెప్పలే. పది రూపాయలు చాలు మామయ్య గారు, అసలు మీ మీకు తెమ్మని చెప్తాం పాపం ఎంత తేమంటే అంత తెచ్చేస్తారు. ఎక్కువ తిన్నా సరే పొట్ట వచ్చేస్తుంది. పొట్ట వచ్చిందంటే మనిషి అసలు ఫిట్గా ఉండడు, ఏ పని చేయలేడు అసలు. పది రూపాయలతో చాలండి అన్నాను. అయినా సరే ఇరవై రూపాయలది తెచ్చేసినట్టున్నారు. పది రూపాయలకి ఎంత టిఫిన్ రాదు.
ఇరవై రూపాయలు. టిఫిన్ చేసేటప్పుడు గొంతుకు అడ్డపడినప్పుడు అందులో తీసుకుని తాగుతాం. అందరూ ఇంటి దగ్గర తాగుతారు టీ, నేను మాత్రం ఈ పొగాకు చేలు, ఈ మొక్కజొన్న చేలు మధ్యలో టీ తాగుతున్నా. ఎప్పుడు ఇంటికాడ తాగితే బోరు కొట్టేద్దిగా. పొద్దున్న పొగ తోటలో దొయ్యేసాను కదా, నాసుకున్న కాలువలల్లో దొయ్యాతం అయిపోయిన తర్వాత ఈ బోధు చెక్కాను. పన్నెండున్నరకే ఈ బోధు చెక్కుతూ మొదలెట్టాను. అరగంటలో బోధు అయింది. మా మామయ్య గారు చెప్పారు, అందులోని దొయ్యాతం అయిపోయాక ఈ బోధు చెక్కబ్బులు కింద తడెడతాకే నీళ్ళు తీసుకెళ్ళాలంటే బాగా గడ్డి పట్టేసి అసలు నీళ్ళు వెళ్తలేదు. ఒక అరగంట ముందు లేచి ఈ బోధు చెక్కేసి అప్పుడు ఇంటికి వెళ్ళమని చెప్పారు. కరెక్ట్గా ఇప్పుడు ఒంటి గంట దాటుతుంది. బోధు చెక్తం అయిపోయింది కదా, నేను కాళ్ళు చేతులు కడుక్కొని పార కడుక్కొని ఇంటికి వెళ్తాను. ఇంటికి వెళ్ళిన తర్వాత సరే ఇంటికి వెళ్ళా చెప్తానులేండి. నాటు పొగాకు జిడ్డు ఎక్కువ అన్నాను కదా, చూడండి ఎలాగట్టేసిందో కాళ్ళకి చేతులకి. ఇది ఇది ఈ నల్లగా ఉన్నది జిడ్డే. అసలు ఇది వదలదు. అసలు సబ్బెట్టి శుభ్రంగా ఇక్కడే కడిగేసుకోవాలి, లేకపోతే ఇంటికి వెళ్ళాక మళ్ళీ బట్టల సబ్బులు అదే ఒంటి సబ్బు పెట్టామంటే మళ్ళీ దాని నిండా ఈ జిడ్డు అయిపోద్ది. ఈ జిడ్డు అంతా ఇక్కడే వదిలిచ్చేసుకుని ఇంటికి వెళ్ళాలి.
ఈ బోదంట నీళ్ళు ఇది ఇలాగ వచ్చేస్తాయి. ఇలాగొచ్చి ఇది ఇక్కడ ఈ బోధులో దిగుతాయి. ఈ బోధులో దిగిన తర్వాత ఈ కన్నం కట్టి ఈ కాలువ తడుపుకుంటూ తడుపుకుంటూ వెళ్తారు. మళ్ళీ కాలువ తడిపేసిన తర్వాత ఇక్కడ కన్నం కట్టి అది అక్కడ కన్నం తీసుకుంటారు. ఈ బోధు ఈ బోధుకు వచ్చేస్తాయి నీళ్ళు. అందుకని ఈ బోధు చెక్కాను అనమాట. సరే, కాళ్ళు చేతులు కడుక్కుని ఇంటికి వెళ్తాను. నా చెప్పులు, మంచినీళ్ళు టిన్ను, నా క్యారాజీ, పార అన్నీ ఇక్కడే ఉన్నాయి. వేసవకాలం ఇక ముదిరిపోతుంది, చెమట పట్టేస్తుంది, అంతమాన మంచినీళ్ళు అయిపోతున్నాయి. వేసవకాలం వచ్చిందంటే మంచినీళ్ళు ఎక్కువ తాగాలి. మా ఇంటికాడ ఫ్రిడ్జ్ ఉంది కదా, ఇంకా ఫ్రిడ్జ్లో నీళ్ళు నేను తాగను. ఇంకొక నెల పోయిన తర్వాత కుండ కొనుక్కొస్తాను. మట్టి కుండ కొనుక్కొచ్చి బయట ఇసుక పోసి ఆ కుండలో నీళ్ళు వస్తున్నాయి. ఆ కుండలో నీళ్ళు తాగుతున్నాయి. ఫ్రిడ్జ్ నీళ్ళు పిల్లలకి అసలు అలవాటు చేయను. మూడు నెలల క్రితం ఇదే చెట్టు కాడ నేను కూర్చుని టిఫిన్ చేసి అన్నం తిని ఈ బేరం తోట మీకు చూపించాను. అప్పుడు చిన్న మొక్కలు ఇవి. ఇప్పుడు చూడండి ఎంత తోట అయిపోయిందో. ఈ నాటుపోగ తోట చిన్న మొక్క, ఇంత ఎంత ఉండే మొక్కలు నేను తోలుబడి చేసేటప్పుడు చూడండి ఎలాగైపోయినాయో. కాలం గిర్రిని తిరిగిపోద్ది.
నేను పొలం నుంచి ఇంటికి వచ్చేపాటికే దాదాపు రెండు గంటలు అయిపోయింది. వచ్చిన తర్వాత స్నానం చేసి అన్నం తిని టీ తాగి రాత్రి తర్వాత ఇవాళ అంతమాన తీసిన వీడియో మొత్తం కలిపి యూట్యూబ్లో పెట్టాను. యూట్యూబ్లో పెట్టి వీడియో పెడతాం అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను కొయ్యలగూడెం వెళ్తున్నాను. కొయ్యలగూడెం దేనికంటే ఆదిత్య అది బ్యాగ్ చిరిగిపోయింది కదా, బ్యాగ్ ఒకటి కొందామని. ఆ బ్యాగ్తో పాటు ఇంకేమన్నా కందిపప్పులు అటువంటివి తీసుకుంటాను. కందిపప్పు అయిపోయిందని చెప్పింది మొన్న, వీలుంటే కందిపప్పు కూడా పట్టుకుని వస్తాను. ప్రస్తుతానికైతే బ్యాగే ఇంపార్టెంట్. ఆదిత్య బ్యాగ్ చిరిగిపోయింది కదా, బ్యాగ్ తెద్దామని కొయ్యలగూడెం వెళ్తున్నాను. నేను వీడియో మొత్తం కలిపేసేసి యూట్యూబ్లో పెడతాను. పెట్టేటప్పుడు ఇక్కడ కూర్చుంటా, ఇక్కడ సిగ్నల్ బాగా వద్ది, ఈ కుర్చీలో కూర్చుని పెడతాను. ఆ వీడియో అయ్యేదాకా చిరంజీవి గారిది చట్టంతో పోరాటం సినిమా చూసాను. ఆ సినిమా చూసి ఆ వీడియో పెడతాం అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను కొయ్యలగూడెం వెళ్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు గంటల పన్నెండు నిమిషాలు అయింది. ఇదేంటి ఇందులో పెట్టే రింగ్ ఉండాలి, ఏమైంది అసలు ఏది ఉండట్లేదు అసలు. మళ్ళీ బయట తాళం వేయవలసి వస్తుంది. ఇక్కడ పెట్టారు రింగ్. సో నేను కొయ్యలగూడెం వచ్చాను, నాకు కావాల్సినవి మొత్తం కొనుక్కున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు నేను ఏమేమి కొనుక్కున్నాను అన్నది. మొన్నటి వరకు శంకరవరప్రసాద్ గారి సినిమా ఆడింది కదా, ఆ సినిమా మారిపోయి ఫంకీ వచ్చింది. హాయ్ చెప్పండి.
హాయ్.
ఎంతసేపు అయింది ఊరు నుంచి వచ్చి?
ఇప్పుడే.
ఇప్పుడే నేను చెప్పవేరా, మర్చిపోయి వింతలోనే. ఆదిత్య నీ డ్రెస్ బాగుందిరా, అక్కడ కూడా బాగానే ఉంది.
ఎవరికి?
ఒరే బండి కథ ఆపన స్టాండ్ అయినవరా, అటు నన్ను చూపిస్తాను.
నాన్న, తమ్ముడు మూడు బ్యాగులు పోదక్కాడు.
తర్వాత ఎన్ని బ్యాగులైనా పోగొడతాడు వాడు.
నేను ఎప్పుడో ఏ నెలలో కొన్నా వదిలిపెట్టలే.
నేను ఉన్నానుగా కొనేవాడిని, ఎన్ని బ్యాగులైనా పోగొడతాను.
నాకు బ్యాగ్ పోలే, లోపలికి పోయింది.
ఇందా ఇదిగో కవర్ కిందకి లాగు లాగు లాగల. అది
అందులో నేను
ఇందులోనా ఇందులోనా? ఒరే మీరు తింటాక ఏమీ లేవు. ఈ వెండి మిరపకాయలు కూరల్లో తాలింపులు గట్రా వేసుకోవడానికి. పిన్నీసులు ఇదిగో, మీరు పిన్నీసులు లేవంటున్నారు అంత మన స్కూల్కి వెళ్ళేటప్పుడు. రెండు ప్యాకెట్లు తెచ్చాను, కేజీ కందిపప్పు, నీరు మందు అంతే. ఒరే అది ఇదిగో నీ బ్యాగ్, బ్రాండెడ్ బ్యాగ్ తెచ్చాను, నాలుగు వందలు. ఇక గట్టిగా ఉంటుంది ఇక ఇది. నువ్వు ఇది కూడా నీ దగ్గర ఆగిపోయిందంటే ఇక నీ దగ్గర ఏది ఆగదు ఇక.
నా లాంటిదే.
గట్టిదారు ఇది, బ్రాండెడ్. ఆగమ్మ ఒకసారి
జిప్పులు కూడా కట్టుకుంటా.
చూసుకో సార్, నీ బ్యాగ్ చూసుకోరా, బాగుంది బ్యాగ్,
జిప్పులు జిప్పులు అంటే సిగరెట్ జిప్స్ రాలేదా?
పట్టుకో.
సిగరెట్ జిప్స్
ఇప్పటి వరకు బండితో అవసరం వచ్చింది, ఇప్పుడు సైకిల్తో అవసరం పడింది. సత్యవతి టీ వచ్చి పెడుతుంది. టీ తాగిన తర్వాత సెంటర్లోకి వెళ్ళాలి. సెంటర్లోకి వెళ్ళి కరెంట్ బిల్లు ఒకటి కట్టాలి. కరెంట్ బిల్లు కట్టి మొన్న నాది ఇన్కమ్ సర్టిఫికేట్ చేయించాను, అది లామినేషన్ చేయించాలి. అది లామినేషన్ చేయించి నా బండి కాగితాలు ఉన్నాయి కదా, ఆ కాగితాలు కూడా జిరాక్సులు తీపిచ్చాలి. మొన్న తీపిద్దాం అనుకున్నాను, అలాగలాగా మర్చిపోయాను. జిరాక్సులు తీపిచ్చేసి బండిలో పెట్టుకోవాలి. అంతమాన నేను ఒరిజినల్సే పెట్టుకుంటున్నాను, ఒరిజినల్ కాకుండా జిరాక్స్ తీసేసుకుని ఒక సెట్టు బండిలో పెట్టేసుకోవాలి. మొన్నే తీపిద్దాం అనుకున్నాను, ఏదో పని హడావుడి వల్ల మర్చిపోయాను.
ఏదనేది ఇంకా పెద్ద గ్లాసులో తాగు.
ఏదో ఒకటి తాగా.
ఇదిగో పెద్ద గ్లాసు తాగు. ఎక్కువ తాగుతావా?
ఏంటి
టీ ఎక్కువ తాగుతావా? ఇదిగో.
అయితే అక్కడ నెట్టి వస్తున్నా. ఒరే మాట్లాడు కూసేపు ఆగు. ఇకపోతే సెంటర్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత సత్యవతి మరి ఏం కూర వండుద్దో తెలియదు కానీ భోజనం చేసిన తర్వాత ఇవాళ ఏడు గంటలకి శ్రీలంక వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్. ఇంకా భోజనం చేసిన తర్వాత ఈ మంచం మీద పడుకొని నా ఫోన్కి ఛార్జింగ్ తగ్గిపోతుంది అనేప్పటికీ పక్కనే ఉంది కదా ప్లగ్, ఈ ప్లగ్ పెట్టుకుని night Sri Lanka versus Australia match చూస్తూ ఇక నైట్ ఎంజాయ్ చేస్తాను. ఇంకా రేపు పొద్దున మళ్ళీ పనిలోకి వెళ్ళిపోతాను. అలాగా ఒక రోజుని నేను ఇన్ని రకాలుగా ప్లాన్ చేసుకుని సంతోషం వచ్చిన సంతోషం, ఆ సంతోషం వచ్చిన క్షణంలో సంతోషం, దుఃఖం వచ్చిన క్షణంలో దుఃఖం, మొత్తం అన్ని రకాల ఫీలింగ్స్ పంచుకుంటాను వీడియోల్లో. సరే ఆగండి, వస్తున్నాను ఆగండి.